ఇద్దరు విద్యార్థుల మధ్య ఏం జరిగింది? తోటి విద్యార్థిని కాల్చి చంపడానికి కారణాలేంటి? ఇందులో తెలుగు విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. గ్రేటర్ నోయిడాలో తెలుగు విద్యార్థి దారుణ హత్యకి గురయ్యాడు. దీపక్ ని కాల్చి చంపాడు రూమ్‌మేట్ దేవాన్ష్ చౌహాన్. దేవాన్ష్ చౌహాన్ హత్య తర్వాత తాను కాల్చుకుని చనిపోయాడు. బిట్ క్యాంపస్ లో ఎంబీఏ చదువుతున్న దీపక్ ఇరవై మూడు సంవత్సరాలు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన చెందాడు దీప్ దివ్వెల దీపక్. నోయిడాలోని బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎంబీఏ మొదటి సంవత్సరం చదువుతున్నాడు దీపక్. హాస్టల్లో ఒకే గదిలో ఆగ్రాకి చెందిన దేవాన్ష్ చౌహాన్ తో కలిసి ఉంటున్నాడు. ఇద్దరి మధ్య గొడవ మొదలైందని, రూమ్ లో నుంచి కాల్పుల శబ్దం వినిపించిందని సెక్యూరిటీ గార్డ్ హాస్టల్ వార్డెన్ కి సమాచారం ఇచ్చాడు. సిబ్బంది బాల్కనీ నుంచి వెళ్లి కిటికీ అద్దాలు పగలగొట్టి లోపలికి వెళ్లి చూసేసరికి దీపక్, దేవాన్ష్ రక్తపు మడుగులో పడి ఉండటాన్ని గమనించారు. తలలో బుల్లెట్ దిగడంతో దీపక్ అక్కడికక్కడే మరణించాడు. మరో విద్యార్థి దేవాన్ష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. దీపక్ చిలకలూరిపేట మాజీ కౌన్సిలర్ దివ్వెల రత్తయ్య కుమారుడిగా గుర్తించారు. కాల్పుల ఘటన గురించి తెలియగానే కుటుంబ సభ్యులు నోయిడాకు వెళ్లారు.